కొత్తపేట మండలం వానపల్లి గ్రామం నుండి అధికారంలోకి రావడానికి రకరకాల అడ్డదారులు తొక్కి ప్రజలను మోసం చేసే అవకాశవాద పొత్తు పార్టీలు టీడీపీ, జనసేనలను వీడి అన్ని సామాజిక వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తూ అందరికీ సమన్యాయం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తామని టీడీపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన గ్రామ మాజీ వైస్ ప్రెసిడెంట్ బండారు శ్రీనివాస్, ఇతర నాయకులు, కార్యకర్తలు బండారు అయ్యప్పనాయుడు, బండారు పల్లంరాజు, బండారు కోటేశ్వరరావు, బండారు సత్యనారాయణ, డేగల సీను, డేగల నాగబాబు, దుప్పలపూడి బాబులు, అడప నాగభూషణం తదితర 100 కుటుంబాల వారికి ప్రభుత్వ విప్ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఆయన కట్టించారు గుడి ఇది. మేము అందరం ఒకటే టైం అప్పుడు శంకుస్థాపన ఆయన అన్ని ఆయన చేసింది.
ఆయన కట్టించారు గుడి ఇది. మేము అందరం ఒకటే టైం అప్పుడు శంకుస్థాపన ఆయన అన్ని ఆయన చేసింది.
ఆయన కట్టించారు గుడి ఇది. మేము అందరం ఒకటే టైం అప్పుడు శంకుస్థాపన ఆయన అన్ని ఆయన చేసింది.
బండారు శ్రీనివాసు, బండారు అయ్యప్ప నాయుడు, బండారు పల్లంరాజు, బండారు శ్రీనివాసు, బండారు అయ్యప్ప నాయుడు, బండారు పల్లంరాజు, బండారు
జై చిర్ల, జై చిర్ల, జై చిర్ల.
ఉన్నారు ఏసీ గారు అని వాళ్ళకున్నాయి, కానీ వాళ్ళకంటే నీతి ఎక్కువ మన వాళ్ళు ఉంటుంది. అంచేత చక్క తప్పనిసరిగా రేపు అంతా ఈవేళ ఎవరైతే వచ్చారో మీ కుటుంబాలు కానీ ఇంకా 10 మందిని లాగి మరి మన ఈ ప్రభుత్వానికి అండగా దండగా నిలవాలి. మీ అందరికీ ఎప్పుడు ఏ పనున్నా కూడా 24 గంటలు అందుబాటులో ఉంటాం. పెంటపాటి వీర్రాజు గారు చాలా సంతోషమైన వార్త, మంచి వార్త చెప్పారు.
పాతవాడేనండి బాబు,
Thank you అమ్మ.
పాతవాడినే.
అదే ఏం చేస్తున్నాం, మేము చేస్తున్నాం.
సాపిరెడ్డి వెంకటేశ్వరరావు గారు.
సాపిరెడ్డి వెంకటేశ్వరరావు అండి. సాపిరెడ్డి వెంకటేశ్వరరావు. తర్వాత
కాపిరెడ్డి వెంకటేశ్వరరావు,
ఏంటమ్మా,
గనిశెట్టి
ఒక్క నిమిషం, అది అయిపోయి నేను మాట్లాడతాను, కూర్చోండి.
భాస్కర్.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు చిర్ల జగ్గిరెడ్డి గారికి, ముత్యాల వీరభద్రరావు గారికి, గొల్లపల్లి డేవిడ్ గారికి, అలాగే గొల్లపల్లి సీను, డేవిడ్ సునీలు, జానకిరామరాజు, నాగిరెడ్డి గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జగ్గిరెడ్డి గారు ఏం చేశారో ఏం చేయలేదో అందరికీ తెలిసిన విషయమే. మన కొట్టు శివాంట కొట్టిన కొబ్బరికాయ కొట్టిన గుడి ఆయన ఆధ్వర్యంలో అయింది. ఆయన ఆయన నా చిన్నతనం నుంచి రామాలయం రాముల వారి గుడి లేదు, దానికి కూడా ఆయనే పెదమ్మ కాదు, ఆయనే చేసుకొచ్చారు. అలాగే పెద్ద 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 బలాలమ్మ అమ్మవారి గుడి కూడా ఆయన చేతుల మీద జరుగుతుంది. అలాగే వెంకన్నబాబు గుడి కూడా ఆయన చేతుల మీదనే జరుగుతుంది. ఇంకేం చేయాలి? రాబోయే రోజుల్లో వంతుని ఇవన్నీ బోలని అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేసి చూపించారు. మనందరం ఆయన వెనకాల ఉండి కష్టపడి మనం చేసి సాధింతే ఆయన చేయిందంటూ ఏమీ లేదు.
చూపించి చూపించారు. ఎదరు చేసిన నాయకుల అభివృద్ధి కార్యక్రమం ఏంటో, ఈయన చేసిన అభివృద్ధి కార్యక్రమం ఏంటో మళ్ళీ నెక్స్ట్ కూడా చూడండి. గతంలో నేను చూడలేదు. అదే 10 సంవత్సరాలు చేశాను. 10 సంవత్సరాల్లో అతను చేసిన అనుభవం కూడా నాకు తెలుసు. ఎంత చేయించారో ఏం చేశారో అన్నీ నాకు తెలుసు. అంటే కొన్ని అనుమాన కారణాల వల్ల ఆయన దగ్గర నుంచి వచ్చేసాను నేను. మళ్ళీ కలిసాను, ఆయన దగ్గర వెళ్ళిపోయింది. మంచి రోజులు వచ్చినాయి. వెళ్ళాం. వచ్చిన వాళ్ళందరికీ నన్ను నమ్మి నా తోడు వచ్చిన వాళ్ళందరికీ కూడా కష్టపడి కృషి చేసి ఏ ఫలితాలు ఉన్నా మీకు అందరికీ అందజేసి చేస్తానని పెద్ద ఆయన మన దగ్గర ఉన్నారు కనుక ఆయన దగ్గర తీసుకెళ్ళి మీకు ఏ నష్టం ఉన్నా నేను చేసి పెడతాను.
మనోడు చేయమంచి కొత్త కొత్త ముద్రలు పద్నామకం తెచ్చేసాడు. తక్కువ కాదు ఆయన. పోలే నిజంగా.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు శిలా జగ్గిరెడ్డి గారికి, ముత్యాల వీరభద్రరావు గారికి, గొల్లపల్లి డేవిడ్ గారికి, అలాగే గొల్లపల్లి సీను, డేవిడ్ సునీలు, జానకిరామరాజు, నాగిరెడ్డి గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జగ్గిరెడ్డి గారు ఏం చేశారో ఏం చేయలేదో అందరికీ తెలిసిన విషయమే. మన కొట్టు శివాంట కొట్టిన కొబ్బరికాయ కొట్టిన గుడి ఆయన ఆధ్వర్యంలో అయింది. ఆయన నా చిన్నతనం నుంచి రామాలయం రాముల వారి గుడి లేదు, దానికి కూడా ఆయనే పెదం కాదు, ఆయనే చేసుకొచ్చారు. అలాగే పెద్ద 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 బాలమ్మ అమ్మవారి గుడి కూడా ఆయన చేతుల మీద జరుగుతుంది. అలాగే వెంకన్నబాబు గుడి కూడా ఆయన చేతుల మీదనే జరుగుతుంది. ఇంకేం చేయాలి? రాబోయే రోజుల్లో వంతుని ఇవన్నీ బోలని అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేసి చూపించారు. మనందరం ఆయన వెనకాల ఉండి కష్టపడి మనం చేసి సాధింతే ఆయన చేయిందంటూ ఏమీ లేదు. చూపించారు. ఎదరు చేసిన నాయకుల అభివృద్ధి కార్యక్రమం ఏంటో, ఈయన చేసిన అభివృద్ధి కార్యక్రమం ఏంటో మళ్ళీ నెక్స్ట్ కూడా చూడండి. గతంలో నేను చూడలేదు. అదే 10 సంవత్సరాలు చేశాను. 10 సంవత్సరాల్లో అతను చేసిన అనుభవం కూడా నాకు తెలుసు. ఎంత చేయించారో ఏం చేశారో అన్నీ నాకు తెలుసు. అంటే కొన్ని అనుమాన కారణాల వల్ల ఆయన దగ్గర నుంచి వచ్చేసాను నేను. మళ్ళీ కలిసాను, ఆయన దగ్గర వెళ్ళిపోయింది. మంచి రోజులు వచ్చినాయి. వెళ్ళాం. వచ్చిన వాళ్ళందరికీ నన్ను నమ్మి నా తోడు వచ్చిన వాళ్ళందరికీ కూడా కష్టపడి కృషి చేసి ఏ ఫలితాలు ఉన్నా మీకు అందరికీ అందజేసి చేస్తానని పెద్ద ఆయన మన దగ్గర ఉన్నారు కనుక ఆయన దగ్గర తీసుకెళ్ళి మీకు ఏ నష్టం ఉన్నా నేను చేసి పెడతాను.
మనోడు చేయమంచి కొత్త కొత్త ముద్రలు పద్నామకం తెచ్చేసాడు. తక్కువ కాదు ఆయన. పోలే నిజంగా.